Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. చాలా రోజుల నుంచి పాపని Zoo Park తీసుకుపోదాం అనుకున్నాము, కానీ కుదరలేదు. ఈ రోజు అయితే Zoo Park వచ్చేసాము. మేము వెళ్ళిన రోజు కూడా క్రౌడ్ చాలా మందే ఉన్నారు. ఇక్కడైతే ఫోర్ వీలర్కి వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, అదే అడల్ట్కి అయితే సెవెంటీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే థర్టీ రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. కెమెరాకి ఇంకా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. తిరుపతిలో ఉండే Sri Venkateswara Zoo Park అయితే ఇది నేను సెకండ్ టైం వెళ్ళడము. ఫస్ట్ టైం అయితే ఎప్పుడో వెళ్ళాను, అప్పుడు జిరాఫీ కూడా ఉండేది. అది ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉండేదన్నమాట. ఆ జిరాఫీ చాలా బాగుండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా చేంజ్ అయిపోయింది. కొన్ని జంతువులు కూడా లేదు, చాలా చేంజ్ అయిపోయింది.
ఇవి బొమ్మలు నాన్న లోపల ఉంటాయా?
సింహాలు మాత్రము అలాగే ఉన్నాయి.
ఇవి
వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి వాయిస్ ఓవర్ ఇస్తే బాగుండదు, అందుకే రియల్ వాయిస్ పెడుతున్నాను.
ఆడేదో ఉంటుంది జంతువు. కోట
మేము ఎలా ఎంజాయ్ చేసామో మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి. టూ వీలర్ ఎట్లో అలో లేదు కాబట్టి మేమైతే ఫోర్ వీలర్లో వెళ్తున్నాము.
బాలాజీ కోతి, నామాల కోతి, చుట్టుకుట్టు
లేకపోతే నడవడం చాలా కష్టము.
చుట్టుపక్కల
పొద్దున ఎప్పుడో వెళ్తే సాయంత్రం బయట వస్తాము, అంత దూరం ఉంటుంది.
జుట్టు భలే ఉందండి, కోతి జుట్టు కదా.
ఇక్కడ ఫస్ట్ వెళ్ళంగానే నామానుల కోతి కనిపించింది. మానికి అతుక్కొని ఏడుస్తుంది అనమాట. జంతువుల్ని రోజు టీవీలో చూసే పాప రియల్గా అయితే ఫస్ట్ టైం చూస్తుంది కాబట్టి ఫుల్ ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యింది.
హాయ్
పిల్లలకి జంతువులు చూస్తే ఓ మంచి సరదా వస్తుంది కదా, దానికోసమే మేము పర్టికులర్గా ఇంకా Zoo Park అయితే తీసుకొని వెళ్ళాము.
బాయ్ మా హాయ్ బొమ్మలు, జిరాఫీ.
ఏనుగులు, ఎలుగుబంట్లు, తాబేళ్ళు, తర్వాత వచ్చి నెమళ్ళు అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక జిరాఫీ తప్ప మిగతా అన్నీ ఉన్నాయి. జిరాఫీ ఒంటరిగా ఉండి పాపం చనిపోయింది అప్పుడెప్పుడో. మిగతా అన్నీ ఉన్నాయి జంతువులన్నీ. జింకలు, పెద్ద దుప్పులు, మళ్ళీ పెద్ద దున్నలు కూడా ఉన్నాయి. అలాగే చిరుతపులులు, సింహాలు, టైగర్లు, ఎస్పెషల్లీ వైట్ టైగర్ కూడా ఉంది. ఇక్కడ లయన్ సఫారీ కూడా ఉంది, బస్సులో తీసుకొని వెళ్తారు.
కనిపించలేదే. తుప్పిరే బాగుంది కదా.
ఆల్మోస్ట్ ఒక కొన్ని లయన్స్ లోపల ఉంటే ఒక్క లయన్ని మాత్రం బయట వదులుతారనమాట.
పాపం చూడు, దుప్పులు కూడా చూడు.
రోజుకు ఒక లయన్ని బయటకు వెళ్ళి బయటకు వదులుతారు.
అటు చూడు, అటు చూడు, అటు చూడు, ఆడిపోతున్నాయి చూడు.
అది మన బస్సు ఎక్కచ్చు, లేకపోతే మన మీద దూకచ్చు, ఎలా అయినా చేయొచ్చు అనమాట.
చూసావా?
ఒక్కొక్కసారి వాటికి ఫుడ్ ఫుల్గా ఉంటే ఇంకా నోరు మూసుకొని గమ్మున ఉంటాయి.
వెళ్దామా?
ఒకవేళ విపరీతంగా ఆకలి ఉందనుకోండి, ఇంకా మనం బస్సు మీద ఎక్కి డ్యాన్సులు చేస్తాయి అవి.
చిట్టుకుట్టు ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
అమ్మో బాబాయ్, సింహాలు, పులులు ఇవి మన మీద దూకుతాయని భయం ఏం అక్కర్లేదు.
ఎక్కడికి వెళ్తున్నావు?
వాళ్ళు చాలా ప్రొటెక్టెడ్గా పెట్టారు వాటిని.
కాకు వైట్ నెమలి.
మనం వెళ్ళి వాటి దగ్గరికి వెళ్ళి పడి అవి మనల్ని కరిస్తే తప్ప అవి బయటికి రా వచ్చే ఛాన్సే లేదు.
బాయ్.
అంత పొడవున కంచు ఉంటాయి అన్నమాట. ఇంకా లయన్స్కి అయితే త్రీ గేట్స్ ఉంటాయి. త్రీ గేట్స్ తర్వాతనే మనకి లోపలికి అలౌ చేస్తారు.
మా two lakhs sixty thousand
ఇప్పుడు రీసెంట్గా ఒక న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది కదా, ఒక అతన్ని లయన్ తినేసిందని.
white నెమలి
అతనే వెళ్ళి దూకాడనమాట. ఇంకా దూకితే సింహాలు అనేవి గుమ్మునే ఉంటాయి, వాటి ఆకలి తీర్చుకునేస్తుంది. లయన్ సఫారీకి సపరేట్గా ఛార్జ్ చేస్తారు. పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే ఇంకా వెళ్ళి బస్ ఎక్కుతున్నాము.
ఇక్కడ అడవి దున్నా ఏదో.
అడుగుతున్నా రెండు ఉన్నాయి. వావ్ నాని అడుగుతున్నా చేసినాడు.
ఆ పిల్లని చూపి, ఆ పిల్లని తీద్దాము.
సుధీ చూడు,
చూడు.
చేతి నాన్న చూడు చూడు చూడు.
ఎర్రగా. ఓ ఇప్పుడు ఓపెనింగ్ లయన్ సఫారీ గేట్స్. ఎగిరొచ్చి తినేస్తే.
వాళ్ళంతా ట్రైనింగ్ ఇస్తారులే కానీ.
ఇంకా ఆకలి వేసింది అనుకో, నోట్లో వేసుకుంటది
బస్సు వస్తుంది వెనక.
కదా కన్నయ్య.
అను వద్దు పెద్దది పాపకు చూపి.
ఈడే ఉంది. అమ్మా ఎంత ఉందిరా నాయన, ఎంత పెద్దది అది. ఇది లేడీ ఏమో,
బయట ఉండేది లేడీ,
ఇదే కదా అది లోపల జంట
లోపల ఉన్నది
లైన్. నాను మంచం పైన దో మంచం పైన పచ్చని చూన్నాను.
అదే నాన్న నాన్న అక్కడ
అదే కుట్టు లయన్ అమ్మా.
హాయ్ చెప్పు.
Hi lion, hi lion. ఏ మేల్కొనే ఉండే అవి.
మేల్కొని ఉండాలి. మేల్కొని ఎప్పుడు అటు వాలింది.
మన
పంజా చూడు,
అదే మాటేస్తుంది. నువ్వు బోన్లో అన్నావు, మర్చిపోయినావు.
కూర్చొని చూడు లేస్తుంది.
కుట్టు
నక్కి నక్కి చూస్తుంది అది.
నక్కి నక్కి లేసింది.
నోటికాడ నక్క గొంతుకాడ నక్క.
జుట్టు ఉందా నీకే?
ఏందో గాలి, చెట్టు గాలికి చూడు ఎంత చల్ల
మంచి వెయిటే ఉండే పాపం. పోయినసారి వచ్చినప్పుడు బక్క చిక్కిపోయి ఉన్నాయి కొన్ని.
ఫుల్గానే ఉండాలి వెయిట్.
అబ్బా లేసింది నాను.
ఓ లేచింది నాను.
ఎవర్రా వీళ్ళంతా?
కాదు అప్పుడు వేరే, అప్పుడు బయట ఆడుండింది, బయట ఉండిందా?
వేరేవే. మను లయన్, హాయ్ లయన్.
టైగర్ కాదు అది, లెపర్డ్. ఇదిగో ఎక్కడ
నన్ను లేస్తాను చూడు సుదీక్ష.
కోసం
మళ్ళా పోతాను చూడు.
సడన్ గా వస్తుంది అది మళ్ళీ.
డల్గా ఉంది కన్నయ్య.
నానా తిరుగుతాను చూడు నాన్న, చూసుకుంటాను.
దూకుతుంది చూడు అది. అమ్మో
వీటికి భలే కట్టిండారు కదా మంచాల బాగా కట్టి, దీంతో చెట్లతోనే నరికి.
అది దూకుతుంది. అమ్మో భయం వస్తుంది.
వస్తుంది నాన్న,
అమ్మో దిగిందిరా నాయనా.
తీ వస్తుంది నాన్న.
నాను అది సడన్ గా వస్తుంది.
అమ్మో టైగర్ రాను. అమ్మో దగ్గరికి వస్తుంది, అటు చూడాను, దగ్గరికి వస్తుంది. నువ్వు ఎక్కడా? అమ్మో దో దో వస్తుంది. వెళ్తావా?
నాన్న వైట్ టైగర్ నాన్న. యాడికి నానా?
బావన్ బిలు, బావన్ బిలు.
దాని టైం బాగోపోతే వెళ్ళిద్ది, ఏం చేసేది? దిగడానికి కుదరట్లేదు.
అయ్యో వెళ్ళిపోయింది. ఫోర్ ఎలిఫెంట్స్ కదా చూడు, చిన్నది పెద్దది, టూ బిగ్ సైజ్ ఎలిఫెంట్. నన్ను ఓపెన్ చేసేసావు కానీ ఆ పిల్ల. లాస్ట్లో ఇక్కడ ఎలిఫెంట్ చూడ్డానికి వెళ్ళాము. నాలుగు ఎలిఫెంట్స్ ఉంటే అందులో ఒకటైతే భలే పలకరిస్తుంది, రండి రండి నన్ను తీసుకోబోండి ఇంటికని తలూపిస్తుంది అనమాట. రాజేంద్ర గజేంద్ర మూవీ గుర్తొచ్చి ఆ మధ్య తరగతి వాళ్ళు నిన్ను మ్యాప్లేమమ్మా అని చెప్పి టాటా బాయ్ చెప్పేసి వచ్చేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టాటా బాయ్ బాయ్ మీకు కూడా.